ఈరోజు మనం munagaku telagapindi curry తయారు చేసుకుందాం. దీనికి కావలసిన పదార్థాలు: మునగాకు రెండు కప్పులు, శుభ్రంగా చేసుకున్నది రెండు కప్పులు, తెలగపిండి ఒక కప్పు, వెల్లుల్లి రేకలు ఒక ముప్పై అలాగా, శనగపప్పు రెండు స్పూన్లు, మినపప్పు రెండు స్పూన్లు, వేరుశెనగ పలుకులు ఒక మూడు స్పూన్లు, పచ్చిమిరపకాయలు ఒక ఎనిమిది, ఉల్లిపాయ తరిగింది ఒకటి, కరివేపాకు రెండు రెమ్మలు, ఆవాలు ఒక స్పూను, ఎండుమిర్చి నాలుగు, జీలకర్ర ఒక హాఫ్ స్పూను, సాల్ట్ టేస్ట్కి సరిపోయినంత, పసుపు చిటికెడు, ఆయిల్. ఇప్పుడు మనం తెలగపిండిని ఒక కప్పు తీసుకున్నాం కదా, కొద్దిగా వాటర్ వేసుకుని దీన్ని కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా కలుపుకోవాలి, అంటే ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుతూ ఉండాలి. కొంచెం వాటర్ వేసుకుందాం. ఇంకో ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఒక కప్పు తెలగపిండి తీసుకున్నాం కదా, స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. వాటర్ కొంచెం మరిగిన తర్వాత బాగా కొంచెం మరగాలి వాటర్. ఇంకో ఈ విధంగా మరిగింది కదా, ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని సన్నంగా తరుక్కున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇది కొంచెం ఉడికిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇంకో ఈ విధంగా చూడండి పొంగుతుంది కదా. ఇప్పుడు మనం తెలగపిండి వాటర్లో కలుపుకున్నాం కదా, ఇది వేసుకుని నెమ్మదిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. munagaku చిన్నపిల్లలు చిన్నపిల్లల్లో ఎముకలు బలం బలంగా ఉండాలంటే మనకి మునగాకు రసం పాలలో కలిపి ఇవ్వాలి. చూడండి ఉడికిపోయింది కదా, ఒక పది నిమిషాల్లోనే తెలగపిండి వాటర్ లేకుండా ఉండాలి. కొద్దిగా వాటర్ ఉంది కాబట్టి ఇంకొక మూడు నిమిషాలు ఉంచుదాం. ఇదిగో ఈ విధంగా అయ్యింది కదా, ఇంకో పొడి పొడిగా వచ్చింది. అంటే మనకి తెలగపిండి రెడీ అయింది.
బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ మనకి ఎక్కువగానే పడుతుంది. నువ్వుల నూనె అయితే ఇంకా బాగుంటుంది. మినపప్పు, శనగపప్పు, వేరుశనగ పలుకులు ఆయిల్ బాగా మరిగిన తర్వాత వేసుకొని వేపుకోవాలి. ఈ కర్రీకి నువ్వుల నూనె అయితే బాగుంటుంది. ఏ నూనె అయినా వేసుకోవచ్చు కానీ నువ్వుల నూనె అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇది బాగా వేపుకోవాలి పప్పులు. కరివేపాకు ఒక రెండు రెమ్మలు. మునగాకు మనం రోజు ఏదో రూపంలో తీసుకుంటే మనకి కాళ్ళు నొప్పి, కళ్ళు బాగా కనిపిస్తాయి. వెల్లుల్లిపాయ రేకలు పొట్టు తీసుకుని వేసుకోవాలి. ఇది మన ఇష్టం, ఎక్కువగా వేసుకుంటే ఈ కర్రీకి బాగుంటుంది. వెల్లుల్లిపాయ బాగా టేస్ట్ ఎక్కువగా ఉంటుంది ఈ కర్రీలో. జీలకర్ర, ఆవాలు కూడా వేసుకోవాలి. మనకి మొటిమలు ఉంటాయి కదా మొహం మీద, మునగాకు రసం, నిమ్మ నిమ్మకాయ రసం ఈ రెండు కలుపుకొని మొహం మీద అంటే మొటిమల మీద రాసుకుంటే మనకి మొటిమలు తగ్గుతాయి. ఎండుమిర్చి రెండు ముక్కలు, అంటే ఒక ఎండుమిర్చిని రెండు ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. అంటే నాలుగు వేసుకున్నాం మనం. ఇప్పుడు మునగాకు అంటే సాల్ట్ వాటర్లో కడుక్కొని క్లాత్ మీద ఆరబెట్టుకొని ఒక పది నిమిషాలు అయిన తర్వాత ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది. ఇది మనం రెండు కప్పులు తీసుకున్నాం మునగాకు. చూడండి, వేస్తుంటే ఎక్కువలా కనబడుతుంది కానీ వేగితే బాగా తక్కువ అవుతుంది. ఆకుకూరలు అంతే కదా, ఫస్ట్ ఎక్కువగా కనిపిస్తుంది కానీ వేగిన తర్వాత మనకి తక్కువగా ఉంటుంది. మునగాకు రసం మనం రోజు తేనెలో కలుపుకొని తాగితే రేచీకటి అనేది తగ్గుతుంది. సాల్ట్ కొద్దిగా వేసుకోవాలి. మనగా ముందు ఎలాగా మనం తెలగపిండిలో వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోవాలి. పసుపు కొద్దిగా వేసుకున్నాం కదా, మరలా అంతా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, మునగాకు మాత్రం బాగా వేగాలి, వేగితేనే బాగుంటుంది. తెలగపిండి ముందు మనం తయారు చేసుకున్నాం కదా, ఇది కూడా వేసుకుని ఒకసారి అంతా కలుపుకోవాలి. మునగాకు మనకి క్యారెట్ కంటే పాలు కంటే ఎక్కువ పోషకాలు ఎక్కువగా ఉంటాయి మునగాకులోనే. మునగాకు కలుపుకున్నాం కదా, ఒక్క పది నిమిషాలు ఉంచుకోవాలి మూత పెట్టుకుని.
చూడండి, రెడీ అయింది కదా. ఈ విధంగా పొడి పొడిగా ఉండాలి. Munagaku telagapindi curry ready. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
Can you blow my whistle, baby?